Hello friends, welcome back to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో ప్రతిరోజు ఇంట్లో ఉపయోగిస్తున్న ప్లాస్టిక్ వస్తువుల గురించి, వాటి ధరలు మరియు వివిధ రకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ప్లాస్టిక్లో ఎన్ని రకాలు ఉన్నాయా అని మీరు ఆశ్చర్యపోతారు. మనం ఇంట్లో చాలా వరకు ప్లాస్టిక్ వస్తువులను వాడటానికి ఇష్టపడతాం. ఎందుకంటే స్టీల్ వస్తువుల కన్నా తక్కువ ధరలో చాలా రకాల డిజైన్స్లో మనకు ప్లాస్టిక్ వస్తువులు అందుబాటులో ఉంటాయి కాబట్టి. అలాగే ఎవరిపైనా సరే చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టి మొదలు పెట్టాలి అనుకుంటారా? ఈ వ్యాపారం చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీరు కూడా అదే అంటారు. ఈ వ్యాపారంలో మీకు ఖచ్చితంగా పెట్టిన పెట్టుబడికి మూడు రెట్లు లాభం ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ వస్తువులు అన్నీ కూడా ఇంట్లో ఖచ్చితంగా వాడుతూ ఉంటారు. ఇవి ప్రతి ఒక్కరూ ఉపయోగించే వస్తువులే. మరి ఆ వస్తువులేంటో ఇప్పుడు చూద్దాం. మన వంటగదిలో వాడే పీలేరు, టీ జాలి, కూరగాయలు కోసే కత్తి, సరుకులు వేసుకునే డబ్బాలు, టిఫిన్ బాక్సులు మొదలైన అన్ని వస్తువులు సామాన్యంగా ప్లాస్టిక్వే వాడుతాం. అయితే ఈ ప్లాస్టిక్ వస్తు వస్తువులు చాలా తక్కువ ధరకు లభిస్తాయి. రెండు రూపాయల వస్తువులకు మార్కెట్లో ఐదు నుంచి పది రూపాయల డిమాండ్ ఉంది. అలాగే మనం చెప్పుకున్న వంటగదిలో వాడే అన్ని వస్తువులు కూడా చాలా తక్కువకి, అంటే రెండు నుంచి మూడు రెట్ల లాభం పొందే విధంగా వాటికి మార్కెట్లో డిమాండ్ ఉంది. ఇక బాత్రూంలో వాడే వస్తువుల గురించి చూసుకుంటే సబ్బు పెట్టెలు, టూత్ బ్రష్ మరియు పేస్ట్లు పెట్టుకునే వస్తువులు, టాయిలెట్ బ్రష్, మగ్గులు మొదలైనవి. ఇలా చాలా వస్తువులు బాత్రూంలో వాడుతూ ఉంటాం. అలాగే ఈ వస్తువుల్లో చాలా రకాలు ఉంటాయి. ఉదాహరణకు మామూలుగా సబ్బుల పెట్టె మనకు సింగిల్గా దొరుకుతుంది. అలాగే మూత ఉన్నది దొరుకుతుంది. అలాగే ఒకేసారి మూడు సబ్బులను కూడా పెట్టుకునేలా దొరుకుతుంది. ఈ విధంగా ఒక్క వస్తువులో చాలా రకాల వస్తువులను మనం వాడుతూ ఉంటాం. అలాగే వస్తువులు మారినప్పుడు వాటి ధర కూడా మారుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఎన్ని వస్తువులు మారినా, ధరలు మారినా మనకు లభించే లాభం రెండు నుంచి మూడు రెట్లు మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే సబ్బు పెట్టె మనకు ఐదు రూపాయల్లో దొరుకుతుంది అనుకుందాం, కానీ దాని విలువ మార్కెట్లో పది నుంచి పదిహేను రూపాయలు ఉంటుంది. అప్పుడు మన లాభం మనకు వచ్చేసినట్లే కదా. ఇంకా చాలా వస్తువులు, ప్లాస్టిక్ కుర్చీలు, ఇందులో కూడా చాలా రకాలు మనం చూస్తూ ఉంటాం. ఇంకా కొత్త రకాల మార్కెట్లోకి వస్తూనే ఉంటాయి. అలానే పెన్నులు పెట్టుకునే స్టాండ్లు, వాటర్ బాటిళ్ళు, కూల్ మరియు హాట్ వాటర్ బాటిల్స్. మనం ఈ వీడియోలో చూస్తున్న ప్రతి ప్లాస్టిక్ వస్తువు కూడా మనం కొన్న దానికన్నా ఎక్కువ లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఇందులో కూడా వస్తువు క్వాలిటీని బట్టి ధర ఉంటుంది, కానీ పెట్టుబడికి తగిన లాభం మాత్రం ఎక్కడికి పోదు.
ఇంకా కూరగాయలు పెట్టుకునే బుట్టలు, డస్ట్బిన్లు, పూల మొక్కలు నాటుకుని బుట్టలు మొదలైనవన్నీ మనకు ఏ వస్తువు అడిగినా లేదు అని ఇచ్చేలాగా వినియోగదారులు మెచ్చే విధంగా, నచ్చే విధంగా ఉంటాయి. అయితే ఈ వ్యాపారం చేయాలి అనుకునేవారు పన్నెండు వేల రూపాయలను పెట్టి వస్తువులను తీసుకుని వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. ఇది చాలా తక్కువ బడ్జెట్. దీని తర్వాత ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు ఈ ప్లాస్టిక్ వస్తువులను కొనుక్కుంటారు. ఈ ప్లాస్టిక్ వస్తువుల షాప్ ఢిల్లీలో సదర్ బజార్లో మెయిన్ రోడ్లో ఉంది. వెళ్ళాలి అనుకున్న వారు వెళ్ళొచ్చు, తమ వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.